పత్రికా ప్రకటన తేదీ ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు. శ్రీ జి శ్రీనివాస్ రెడ్డి, అసిస్టెంట్ కమిషనర్, prohibition excise and regiment, Medak division గారి ఆదేశాల మేరకు కె శ్రీనివాసరావు, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో నమ్మదగిన సమాచారం మేరకు ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు సంగారెడ్డి ఎక్స్ రోడ్ పాతరెడ్డిపల్లి చౌరస్తా వద్ద గంజాయి అమ్ముతున్న వ్యక్తి, అతని పేరు లచ్చం డియో సింగ్, తండ్రి బిందేశ్వరి సింగ్, బీహార్ రాష్ట్రం. అతనిని అదుపులోకి తీసుకొని అతని వద్ద నుండి ఒక కేజీ అరవై గ్రాముల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకొని తదుపరి విచారణ నిమిత్తం ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ సంగారెడ్డికి తరలించారు. ఇట్టి దాడిలో enforcement C I Chandrasekhar, S I Anil Kumar, H C L K W D Aleem Vittal, constable Anil Kumar, Satish Mohan, Ramarao కలిసి పాల్గొన్నారు. జోల్ఫిన్స్ జన్ఫిన్స్ ఇట్టి గంజాయి విలువ రూపాయలు ఇరవై ఒక్క వేలు.